బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. మట్టి వినాయకులను పూజిస్తాము, పర్యావరణాన్ని కాపాడదాము.
బేతంచెర్ల పట్టణంలో అలాగే మండల స్థాయిలో దాదాపు వినాయక చవితి సందర్భంగా వంద విగ్రహాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు పనిచేయదు కదా. వంద విగ్రహాలను ఏర్పాటు చేసి మండపాలు ఏర్పాటు చేసి ఉత్సవాన్ని జరుపుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. గత నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇందులో అందరూ కూడా కులాలకు అతీతంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కానివ్వండి, అలాగే పోలీసు సిబ్బంది కానివ్వండి, అన్ని సహాయ సహకారాలు, అట్లాగే మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా వారి వంతు సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. అట్లాగే రోటరీ క్లబ్ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించాలి, అందరూ మట్టి విగ్రహాలనే యూజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో రోటరీ క్లబ్ బేతంచెర్ల తరఫున మేము ఈ విగ్రహాలను ప్రతి సంవత్సరం కూడా గ్రామ ప్రజలకు అందిస్తున్నాం. ఇంటింట కూడా ఈ వినాయకుని పూజలు జరగాలని, అట్లాగే ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఈ బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ కలుషితం కాకుండా, ఎందుకంటే వాతావరణం కూడా ప్రస్తుతం అనుకూలంగా లేదు ఈ తుఫాన్ల వల్ల ఇదంతా కూడా. కాబట్టి మండపాల దగ్గర కానివ్వండి, అట్లాగే మనం చేస్తున్నటువంటి పూజలు వ్యవహారాలు శాస్త్రంగా శాస్త్రబద్ధంగా అన్నీ కూడా కరెక్ట్గా చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి బేతంచెర్ల పట్టణానికి, బేతంచెర్ల మండలానికి అందరూ కూడా మంచి పేరు తీసుకురావాలి. ఆ రకంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కాకుండా సంబంధిత అధికారులందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారి సేవలను కూడా మనము అందిపుచ్చుకొని అందరం కూడా ఈ కార్యక్రమంలో విజయవంతమై అందరూ కూడా గణేషుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి అని, మరి అన్నీ కూడా దేశము రాష్ట్రం అంతా కూడా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ సామూహిక ఉత్సవాన్ని మనం నిర్వహిస్తున్నాం. అట్లాగే ఉత్సవం నిమజ్జన కార్యక్రమంలో కూడా అందరూ ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా యావత్ హిందూ బంధువులు, అలాగే కులాలకు అతీతంగా హిందువులనే కాదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా పాల్పంచుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కేంద్ర ఉత్సవ కమిటీ తరఫున, అట్లాగే అన్ని స్వచ్ఛంద సంస్థలు, రోటరీ క్లబ్ అనుకోండి, లయన్స్ క్లబ్ అనుకోండి, అనేక సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో వీరందరూ కూడా నిరంతరం మన వెంట ఉన్నారు. మరి వారందరూ కూడా మన వెంట ఉండి మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ, ప్రజలను, అధికారులను, అట్లాగే పత్రిక వాళ్లను అందరినీ కూడా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కేంద్ర కమిటీ ఉత్సవ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై గణేష, జై గణేష, జై గణేష, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై గణేష, జై జై గణేష, జై జై గణేష, జై జై జై.
Thank you.
అందరికీ నమస్కారాలు. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రోటరీ క్లబ్ తరఫున ఒక నాలుగు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలు పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మట్టి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పశువుల నాగేశ్ సార్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ వారికి ధన్యవాదాలు. రోటరీ క్లబ్లో సమాజ సేవలో మా వంతు సహజంగా ఈ కార్యక్రమాన్ని వివరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.